అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే వంకాయ టమాటా పచ్చడి ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఈ రెసిపీని చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వంకాయ టమాటా పచ్చడిని చాలా రకాలుగానే తయారు చేసుకుంటారండి. ఈరోజు నాకు తెలిసిన విధంగా సింపుల్ అండ్ టేస్టీ వంకాయ టమాటా పచ్చడిని మీకు చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాలు. అంటే నేను ఒక పెద్ద సైజ్ టమాటాలు 3 తీసుకున్నానండి. ఇప్పుడు టమాటా రేట్లు కూడా తగ్గినాయి కదా, టమాటా టేస్ట్ అయితే అదిరిపోతుంది ఎక్కువ వేసుకుంటే. కాబట్టి 3 పెద్ద సైజ్ టమాటాలు, 2 పెద్ద వంకాయలు కూడా తీసుకున్నానండి. ఒక 15 పచ్చిమిరపకాయలు, కారాన్ని తగ్గట్టు మీకు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని అవి మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం మంట మీదే చేయాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా రోస్ట్గా వేపుకోవాలండి. అస్సలు మాడకూడదు, జాగ్రత్తగా చూసుకుని వేపుకోండి. ఇలా ఇవి వేగుతున్నప్పుడే మనం ఇందులోనే ఇప్పుడు టమాటా ముక్కలను కూడా వేసి బాగా వేపేద్దామండి. టమాటాలు అనేవి బాగా ముగ్గినవి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి అస్సలు వేయొద్దు. పచ్చడికి బాగా ముగ్గిపోయినవి, పచ్చిమిరపకాయలు కూడా అంతేనండి. బాగా పండినవి ఉంటే మాత్రం అవే వేసుకోండి, దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మీడియం మంట మీదే మనం బాగా మగ్గుపోవాలండి. ఇలా బాగా వేపుకోవాలన్నమాట. చాలామంది టమాటా వంకాయ పచ్చడిని కాల్చుకుని కూడా చేసుకుంటారండి. కానీ అదొక టేస్టు, ఇదొక టేస్టు, దేని టేస్ట్ దాందే, అస్సలు ఎక్కడ తగ్గేదే లేదండి. అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసిన 5 నిమిషాలుగా మనకి ఈ విధంగా బాగా మగ్గిపోతుందండి. ఓ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసి సేమ్ అదే కళాయిలో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ వంకాయ ముక్కలు అన్నిటిని బాగా మగ్గించుకుందాం, అంటే బాగా వేపుకుందాం. వంకాయలు అనేవి మీరు కావాలంటే నల్ల వంకాయలని తీసుకోవచ్చండి, ఏవైనా పర్వాలేదు. లేత వంకాయలు అయితే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. వంకాయలు అనేవి మనకి ఫాస్ట్గా వేగిపోతే ఒకసారి అన్నీ కలుపుకుని మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఒక్క 5 నిమిషాలకే మనకి వంకాయలు అనేవి ఫాస్ట్గా ఉడికిపోతాయండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి మనకైతే వంకాయలు అనేవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలోనే కొత్తిమీర అయితే తీసుకున్నాం కదండి, కాడలతో సహా మొత్తం కొత్తిమీర మొత్తం వేసేసి ఒక్కసారి మగ్గనివ్వాలి. కొత్తిమీర ఆల్రెడీ వేడిలో వేయగానే చాలా బాగా మగ్గిపోతుంది. దీనికోసమని ప్రత్యేకంగా మనం టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వేడికి అది వెంటనే మనం కలుపుతుంటేనే మగ్గిపోతుంది అనమాట కొత్తిమీర. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ చల్లారి పెట్టుకోవాలండి.
చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది. మనం అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినా ఏం కర్రీ వండాలో తెలియకపోయినా ఒక్కసారి ఇది వండుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేపెట్టుకున్న పచ్చిమిరపకాయలని, టమాటా ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసి అందులోనే వంకాయ ముక్కలు కూడా వేసేసి మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేస్తున్నానండి. మనం ఎంత టమాటా వేసినా చింతపండు టేస్ట్ అయితే తప్పకుండా వేయాలి. ఇందులోనే సరిపడినంత ఉప్పు ఇవన్నీ వేసేసి కచ్చా పచ్చగా అయితే చేసుకోవాలండి. అంటే మిక్సీని ఒక దెబ్బ వేయడం, మళ్ళీ ఆఫ్ చేయడం, మళ్ళీ ఆన్ చేయడం, మళ్ళీ ఆఫ్ చేయడం, అలా 3 సార్లు చేశారంటే మనకి బాగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ టమాటా పచ్చడికి పోపు అయితే పెట్టుకుందామండి. వంకాయ టమాటా పచ్చడికి ఒక గిన్నె తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, లాస్ట్లో ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని చిన్న మంట మీద చాలా బాగా వేపుకోవాలండి. ఎంత బాగా వేపుకుంటే పచ్చడికి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మనం పచ్చడి తినేటప్పుడు ఇవి తగులుతూ క్రిస్పీగా ఉంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోకుండా దగ్గరుండండి, అస్సలు మాడనివ్వద్దు. మాడిందంటే టేస్ట్ అంతా పోతుంది. కాబట్టి చిన్న మంట పెట్టుకోండి, పోపులన్నీ వేగిపోతాయి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనం ఆ పచ్చడిలోకి షిఫ్ట్ చేసేయడమే. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్న గుమ్మ గుమ్మలాడే వంకాయ టమోటా పచ్చడి. వేడివేడి అన్నంలో ఈ వంకాయ టమాటా పచ్చడి వేసుకుని, నెయ్యి వేసుకుని, గుమ్మడి వడియాలు కానీ లేదా మామూలు అప్పడాలు కానీ ఏదైనా వడియాలు నంచుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వంకాయ టమోటా పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో సరికొత్త వంటకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.